ఈ మధ్యకాలంలో ఇంటర్నెట్ వినియోగం గురించి మారుమూల పల్లెటూరులో ఉన్న చిన్న పిల్లోడికి కూడా తెలిసిపోయింది. ఒకప్పుడు ఇంటర్నెట్ అంటే ఏంటా అనే అనుకునేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు ఇంటర్నెట్ లేకపోతే ఎలా అనే పరిస్థితి వచ్చేసింది. ఇంటర్నెట్ లేకపోతే బతకలేని పరిస్థితి చాలా మందికి ఉంది. మారుమూల ప్రాంతంలో కూడా వాళ్ళ మొబైల్లో డేటా అయిపోతే వెంటనే మొబైల్ సెంటర్కి పరిగెట్టుకెళ్తారు. ఇప్పుడు మొబైల్ సెంటర్ కూడా లేవు, ఏ గూగుల్ పేటిఎంలోనో వేసేసుకుంటున్నారు. అకౌంట్ ఉంటే, బ్యాంక్ అకౌంట్ ఉంటే రీఛార్జ్ చేసుకుంటున్నారు, లేదంటే ఎవరినొకరు ఫ్రెండ్ ద్వారా. అంటే నెట్ లేకపోతే ఉండలేని పరిస్థితి. దానికి తోడు ఆ ఇంటర్నెట్ స్పీడ్ కోసం కూడా చాలామంది ఇప్పుడు ఇంతకుముందు 1 GB 2 GB అంటే ఎవరికి అర్థమయ్యేది కాదు. అసలు బిఎస్ఎన్ఎల్ నెట్వర్క్ ఎంత ఉండేది, అసలు కేబీల్లో ఉండేది. అలాంటిది ఇప్పుడు మనం వాడేది 30 Mbps speed, 60 Mbps speed, 100 Mbps speed ఇలా వాడుతున్నారు ఇప్పుడు. అంటే ఏదైనా మనం ఇలా క్లిక్ చేయగానే అలా ఓపెన్ అయిపోవాలి, ఇలా క్లిక్ చేయగానే అలా ఏదైనా డౌన్లోడ్ అయిపోవాలి. అయితే ఇప్పుడు జపాన్ ఇంటర్నెట్ అలాంటి సూపర్ డూపర్ స్పీడ్తో ఉందట. సెకన్కి 1.2 పెటాబిట్ల సమాచారం ప్రసారం చేయగల ఇంటర్నెట్ వేగాన్ని జపాన్ అభివృద్ధి చేసిందట. దీని ద్వారా ఇప్పుడు నెట్ఫ్లిక్స్ ఇప్పటి వరకు చేసిన ప్రసారాలన్నింటినీ ఒక్క సెకండ్లో డౌన్లోడ్ చేసుకోవచ్చట. ఎందుకంటే నెట్ఫ్లిక్స్ వినియోగం అనేది బాగా ఎక్కువ ఉంది కాబట్టి. ఇంగ్లీష్లో వికీపీడియా ఇప్పటివరకు వెలువరించిన 100 గిగాబైట్ల మొత్తం సమాచారాన్ని ఒక సెకండ్లో 10,000 సార్లు డౌన్లోడ్ చేసుకోవచ్చట. జపాన్కు చెందిన National Institute of Information and Communication Technology Photonic Network ల్యాబొరేటరీతో సంయుక్తంగా జరిపిన పరిశోధనల ఫలితంగా ఇది సాధ్యమైంది. 8,000 వీడియోలను ఒక్క సెకండ్లో డౌన్లోడ్ చేసే సామర్థ్యం జపాన్ ఇంటర్నెట్ సొంతం చేసుకుందట. భారత్లో సరాసరి ఇంటర్నెట్ వేగం 66.55 Mbps కాగా జపాన్ ఇంటర్నెట్ వేగం దానికన్నా 160 లక్షల రెట్లు. అంటే చూడండి, 160 లక్షల రెట్లు ఎక్కువంట. మన ఇండియాలో మనకు ఉన్న 66.55 Mbps స్పీడ్తో పోలిస్తే 160 లక్షల రెట్లు అంటే ఇంకా మామూలు విషయం కాదు. అదే ఇంటర్నెట్ మనకు వస్తే ఎంత క్వాలిటీ వస్తుంది, ఎంత వేగంగా డౌన్లోడ్ అవుతాయి ఇవన్నీ కూడా. ఇప్పుడు అదే అయితే తమ దేశ ఇంటర్నెట్ స్పీడు అమెరికాలోని సగటు అంతర్జాల వేగం కన్నా 35 లక్షల రెట్లు ఎక్కువ అనేది NICT ఒక నివేదికలో తెలిపింది. 19 పోగులు కలిగిన ఒక ప్రత్యేక ఫైబర్ ఆప్టిక్ కేబుల్ సాయంతో ఆ దేశం సెకనుకు 1808 కిలోమీటర్ల వేగంతో డేటాను ప్రసారం చేయగలుగుతుంది. మన ప్రస్తుత ఇంటర్నెట్ మౌలిక సదుపాయాల్లో వినియోగించే 0.125 mm మందం కలిగిన కేబుల్ సాయంతోనే 1.86 ఎగ్జాబిట్ల డేటాను ప్రసారం చేస్తే సత్తా సాధించారు జపాన్ శాస్త్రవేత్తలు. మొత్తానికి జపాన్ ఈ విషయంలో అయితే మాత్రం ఒక అతిపెద్ద రికార్డు సాధించిందని చెప్పాలి.